దళిత మహిళను స్తంభానికి కట్టేసి కొట్టిన గ్రామస్తులు. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లుకుంటలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. గురువారం దళిత మహిళ గోవిందమ్మను రాత్రి కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టిన ఇతర సామాజిక వర్గీయులు. దళితులు ఇతర వర్గాలు కట్టెలతో ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డారు. గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టి కరెంటు స్తంభానికి కట్టేసిన మహిళను విడిపించారు. దళిత ఈరన్న, చాకలి నాగలక్ష్మి 6 నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం అమ్మాయి తల్లిదండ్రులు జీర్ణించుకోలేక దాడులకు పాల్పడ్డారు. అబ్బాయి తల్లిదండ్రులు గ్రామంలో ఉండకూడదని ఇతర వర్గాల డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఈ ఎస్ఐ ఎందుకు పోతామంటే ఏమంటది? ఈ ఎస్ఐ కాదు, పాత ఎస్ఐ కట్టండి 5 లక్షలు, 10 లక్షలు కట్టి ఐదు మందిని ఆటోలో నరుకుతాం మేము ఇప్పుడు.
ఈడ పట్టుకో, వీడియో పెట్టు.
10 లక్షలు కట్టండి.
10 లక్షలు ఊర్లో కొంగు పట్టుకొని అనుకుని వచ్చి 5 మందిని నరుకుతాను.
ఈడది మీరు బంద్ చేసేయండి.
పెళ్ళేడు మళ్ళా.
ఊరుకుండు,
ఉండు ఉండు.
ఊరుకుండు.
ఏమి జరగండి జరగండి, మీరు తప్పకుండా అంతా తప్పకుండా.
అమ్మా జరగమ్మా, సైడ్ జరగా, సైడ్ జరగ, సైడ్ జరగ అంతా.
సార్ సార్ మీరు వీడియో కానీ సార్, మన ఏం సార్ వీడియో ప్రశ్న
నువ్వంది
సార్ ఒక నిమిషం.
తీలే, ఏమి ఏమి ఇడేం మనం ఏం తప్పు చేసేది ఏం లేదు కదా.
మేము కానీ తప్పలే, ప్రూఫ్ కోసం అంతే సార్, ప్రూఫ్ కోసం అంతే.
మామగారు ఏం తప్పు చేసలేంలే. పాత ఎస్ఐకి 5 లక్షలు కట్టేదంట, 10 లక్షలు కట్టి 5 మీద నరుకుతాం ఇప్పుడు.
తప్పన్నట్లేదు మేము కూడా.
10 లక్షలు కట్టి 5 మీద నరుకుతాము. పాత ఎస్ఐకి 5 లక్షలు కట్టి ఊర్లోకి వచ్చేదంట.
మీరు స్టేషన్ కాడికి రండి, ఆమెను స్టేషన్ కాడ తీసుకుపోతాను.
తీసుకోండి సార్, మాట్లాడండి.
స్టేషన్కి పోదాం.
అట్లా మరి.
5 లక్షలు కట్టానని చెప్పి 10 లక్షలు కట్టానని చెప్తాను.
ఇప్పుడు ఈ ఎస్ఐ ఎందుకు పోతామంటే ఏమంటది? ఈ ఎస్ఐ కాదు, పాత ఎస్ఐ కట్టండి 5 లక్షలు, 10 లక్షలు కట్టి 5 మందిని ఆటోలో నరుకుతాం మేము ఇప్పుడు.
ఈడ పట్టుకో, వీడియో పెట్టు.
10 లక్షలు కట్టండి.
10 లక్షలు ఊర్లో కొంగు పట్టుకొని అనుకుని వచ్చి 5 మందిని నరుకుతాను.
ఈడది. మీరు బంద్ చేసేయండి.
పెళ్ళేడు మళ్ళా.
ఉండు ఉండు.
ఊరుకుండు, అది 5 లక్షలు కట్టి నన్ను నరుకుతాం.